జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మేనిఫెస్టో వదులుతారా అని మనతో పాటు తెలుగుదేశం పార్టీ వారు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చేసేదే చెబుతారు జగనన్న అని వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఇక సంక్షేమం అందించడంలో జగనన్నను మించిన నాయకుడు లేడని వారిని కూడా వారికి కూడా తెలుసు.
అంటే మంచిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఇస్తారు, మేము కూడా జగన్మోహన్ రెడ్డికే ఓటని వాళ్ళ ఆలోచన అదే. మంచి ప్యాకే మంచిగా చెప్తుడు, చెప్పింది ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు అనే ధైర్యం, నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. కానీ చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాలు, మోసం, గారడి అని పూర్తిగా వాళ్ళకి తెలుసు. ఇది మీరు తెలుసుకోవాలి, మీరు చెప్పాలి. నిన్న వినుకొండ వచ్చారంట, ఎవరు లేరు. అబ్బా భలే ఉందయ్యా, జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఇక్కడ ఎవరు లేరు అంటే మూడున్నరకి ఈ తెలుగుదేశం కోటరీ అంతా అబ్బా భలే ఆనందమైన మాట చెప్పారు. ఇదిగోరా ఇది ఇది నువ్వు తీసుకొని పోరా అని సిగరెట్ ప్యాకెట్ ఇసిరేసారంట ఒక ఆయన. సిగరెట్ ప్యాకెట్ సిగరెట్ ప్యాకెట్ అయితే పరుసే ఇవ్వయానంట. అంత మంచి వార్త చెప్పాను, వైసీపీలో వాళ్ళ మీటింగ్ కాడ జనం కనపడలేదని. మళ్ళా ఇంకొక ఆయన పోయినట్ట, ఏంటంటే అస్సలు ఈ ఊరు లేదండి, కనపట్టలేదు, దిక్కు లేదండి ఆడ, ఆ బ్రహ్మనాయుడు ఎటో పోయిండండి అని చెప్పిండంట. సరే ఇంకొక అరగంటకి ఇంకొకటి పోయినట్ట. అబ్బో ఏందండి అసలు వినుకొండంతా నిండిపోయిందండి, అసలు జన ప్రభంజనం అండి. ఆ ప్రభంజనంలో ఆ ప్రభంజనం మేము ఎప్పుడు చూడలేదండి. అసలు వినుకొండ పుట్టినాక కని విని వెరగని విధంగా ఆ ర్యాలీ అనేది అస్సలు మనం ఎక్స్పెక్టేషన్ చేయలేమండి అని చెప్పాడంట. అరే నీవు ఇంపోదేగా చిన్నగా చెప్పరా, మంచినీళ్ళు తీసుకురారా అన్నాడంట. ఏనా అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నిజాయితీ, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నిబద్ధత. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చెప్పింది చేస్తాడు. ఈరోజు మీరందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న నూట యాభై ఒకటి అన్నారు, ఒకటి పెరిగితేనే చూడండి, నలభై వేల మెజార్టీతో మనం గెలిస్తేనే అడగండి, నలభై వేలు వస్తేనే మనం గెలిచినట్టు. బొల్లాపల్లి మండలం వాళ్ళు చెప్పారు కదా, రేపు ఎప్పుడు ఇని ఎరగని విధంగా వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వాలని, మీరందరూ ఇస్తారని, మనమందరం కలిసి కట్టుగా చేయి చేయి కలిపి అన్ని విధాల పూర్తి స్థాయిలో బొల్లాపల్లి మెజారిటీ ఏందో మనం చూపించాలని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, నిజంగా బొల్లాపల్లి మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆదరణ ఎప్పటికీ మర్చిపోలేనండి. మీరు మీ ప్రేమతోటే ఫస్ట్ అయ్యన్నపాలెం స్టార్ట్ అయింది, బొల్లాపల్లి వచ్చేవరకు అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై వేల మెజారిటీ అనే విధంగా మీరు అవకాశం కల్పించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏడుకుంటూ, శిరసు వంచి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.